రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తెలంగాణ వ్యవసాయ మార్కెట్ ధరలని చూస్తున్నాం. ముఖ్యంగా ఈ వీడియోలో మనం కంది ధరలని చూస్తున్నాం. తేదీ వచ్చేసి పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా చూస్తున్నాం ఎర్రటి కంది ధరలను. మొదటిగా ఇక్కడ వికారాబాద్ మార్కెట్లో మార్కెట్లో అయితే కంది మినిమం ధర పంతొమ్మిది వేల మూడు వందల నలభై ఐదు, మోడల్ ధర ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఐదు, మ్యాక్సిమం ధర కూడా ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఐదు రేట్ అయితే ఉంది. ఇక్కడ జహీరాబాద్ మార్కెట్లో పద్నాలుగు వేల ఏడు వందల తొమ్మిది కనిష్ట ధర, మోడల్ ధర ఇరవై వేల నూట ముప్పై ఏడు, మ్యాక్సిమం ధర ఇరవై వేల ఐదు వందల నలభై ఎనిమిది. సూర్యాపేట మార్కెట్లో అయితే మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మినిమం ధర, తొమ్మిది వేల ఏడు వందల ఆరు మోడల్ ధర, తొమ్మిది వేల ఏడు వందల ఆరే మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ నారాయణపేట మార్కెట్లో అయితే కంది ఎర్రటి కందులు పదివేల అరవై ఒకటి మినిమం ధర, మోడల్ ధర పదివేల రెండు వందల ముప్పై ఒకటి, మ్యాక్సిమం ధర పదివేల మూడు వందల తొమ్మిది మూడు వందల తొంభై రూపాయలు. ఇక నిజామాబాద్ మార్కెట్లో మూడు వేల వంద మూడు వేల వంద మినిమం ధర, ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మోడల్ ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి తొమ్మిది వేల పంతొమ్మిది రూపాయలు. దేవరకొండ మార్కెట్లో ఎర్రటి కందులు వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందలు మినిమం ధర, తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మోడల్ ధర, అదేవిధంగా ఇక్కడ పదివేల ఇరవై తొమ్మిది వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. జగిత్యాల మార్కెట్లో ఆరు వేల ఐదు వందలు మినిమం ధర, తొమ్మిది వేల నాలుగు వందల పదిమూడు మోడల్ ధర, అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా. ఆత్మకూరు మార్కెట్లో తొమ్మిది వేలు అయితే రేట్ అయితే ఉంది. ఇక మనం ఇక్కడ కరీంనగర్ మార్కెట్లో అయితే ఎర్రటి కందులు తొమ్మిది వేల నాలుగు వందల ఐదు రూపాయలు అయితే ఉంది. మొత్తానికి ఇక్కడ ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే గరిష్టంగా రేట్ అయితే ఉంది. ఇక్కడ తెల్ల కందులు చూసుకుంటే సిద్దిపేట మార్కెట్లో ఏడు వేల ఎనిమిది వందల మూడు మినిమం ధర, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు, మ్యాక్సిమం ధర తొమ్మిది వేల నాలుగు వందల పదహారు రూపాయలు అయితే ఉంది. జహీరాబాద్ మార్కెట్లో ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు మినిమం ధర, తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మోడల్ మరియు మ్యాక్సిమం ధర. నారాయణపేట మార్కెట్లో పదివేల రెండు వందల తొమ్మిది తొంభై మినిమం ధర, పదివేల ఆరు వందల మూడు మోడల్ ధర, పదివేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మ్యాక్సిమం ధర అయితే ఉంది. జగిత్యాల మార్కెట్లో ఎనిమిది వేల నాలుగు వందల ఒకటి మినిమం ధర, ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఏడు మ్యాక్సిమం ధర అయితే ఉంది. వికారాబాద్ మార్కెట్లో తెల్లటి కందులు ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇక్కడ నెక్స్ట్ మనం నిజామాబాద్ మార్కెట్లో అయితే మొత్తానికి ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు రూపాయలు అయితే తెల్లటి కందులు ఇక్కడ రేట్ అయితే ఉంది.
మొత్తానికి ఇక్కడ తెల్లటి కందులు చూసుకుంటే గరిష్టంగా పదివేల ఆరు వందల మూడు రూపాయలు అయితే మార్కెట్లో అయితే గరిష్టంగా రేట్ అయితే ఉంది. నెక్స్ట్ మనం ఇక్కడ లోకల్ వెరైటీ ఇక్కడ కందులను చూస్తున్నాం. సాదానగర్ మార్కెట్లో లోకల్ కందులు మినిమం ధర తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఏడు, మోడల్ ధర తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా. కే సముద్రం మార్కెట్లో అయితే లోకల్ కందులు ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మినిమం ధర, తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మోడల్ మరియు మ్యాక్సిమం ధర. జొంగ్ జంగాన్ మార్కెట్లో లోకల్ కందులు ఎనిమిది వేల తొంభై ఒకటి మినిమం ధర, తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మోడల్ ధర, తొమ్మిది వేల ఆరు వందల తొమ్మిది మ్యాక్సిమం ధర అయితే ఉంది. మా మహబూబాద్ మార్కెట్లో లోకల్ కందులు ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు మినిమం ధర, అదేవిధంగా గరిష్ట ధర అయితే ఉంది. మొత్తానికి ఇది తెలంగాణ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన కంది ధరలు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.